3, 2, 1.
Wow!
2,000 years later.
Let's go.
Hello, hi అండి, నమస్తే. నేను మీ రమ. Welcome to Mavurimyvlogs. Part 1, part 2 చూసే ఉంటారు. ఇదైతే పార్ట్ 3 వీడియో అనమాట. అయితే ఇప్పుడు మనం ట్రైన్లో ఉన్నాం. మన రైలు ప్రయాణం అయితే ఇలా కొనసాగుతుంది. ఇక ట్రైన్లో అప్పుడప్పుడు తినడానికి స్నాక్స్ కూడా కావాలి కదా, మరి ఏం కొనుక్కొని తింటాం? అందుకని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి ఇలా గవ్వలు చెక్కలు చేసుకొని తీసుకొచ్చాను. ఇలా తెచ్చేసుకోవడం వల్ల మనకి ప్రయాణంలో అప్పుడప్పుడు బోర్ కొట్టేసింది అనుకోండి, బోర్ కొట్టినప్పుడల్లా కాలక్షేపంగా మనకి ప్రయాణం సాఫీగా సాగిపోవడానికి ఇలాంటి చిరుతిళ్ళు అయితే అతి ముఖ్యం అనమాట. చూడండి, మనం బాబా దగ్గరికి అయితే వచ్చేసాము. బాబా వారు చాలా బాగున్నారు కదా. బాబా వారి దర్శనం అయితే అయిపోయింది, మళ్ళీ రిటర్న్ కూడా అయ్యాము. అయితే ఇక్కడ బాబా వారి దర్శనంతో పాటు ఇంకా షిరిడీలోని చుట్టూ ఉండే అందాలను కూడా ఈరోజు మనం అలా చుట్టేద్దాం. వచ్చాం కదా, మరి ఎందుకు వదిలేయాలి, అందుకే. ఇప్పుడైతే మనం రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మనకి time వచ్చేసి 9 గంటలు అయిపోయింది ఉదయం అనమాట. అయితే ఇక్కడ వెళ్తూ ఉండగా దారి మధ్యలో 5 రూపాయలకే అల్పాహారం మనకు కనిపించింది. అది చూద్దాం రండి ఏంటో. మనమైతే ట్రైన్లో పెరుగన్నం తినేసాము, ఆకలి అయితే లేదు, కానీ పిల్లలకి ఏమైనా ఉపయోగపడవచ్చు కదా అని చెప్పేసి తీసుకుంటున్నాము. 5 రూపీస్కే అల్పాహారం అనమాట. ఇదిగోండి ఫుడ్ ప్రసాద్ ప్యాకెట్స్, ఇది 5 రూపాయలకే. కానీ టైమింగ్స్ కూడా ఉందండి. ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు మాత్రమే ఇది ఓపెన్ చేసి ఉంటుంది. 10 గంటల లోపే మనకి ఆ ప్యాకెట్స్ అందుతాయి. 10 గంటల తర్వాత క్లోజ్ లో ఉంటుంది షాప్ అయితే. ఇక మనం రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం అవి తీసేసుకొని. ఈ ప్యాకెట్స్ ఇప్పుడు 5 రూపాయలు. ఇంతకు ముందు అంటే గత ఒక 6-7 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు షిరిడీలో కూడా అదే ప్యాకెట్ అదే 5 రూపాయలు. ఇప్పటికీ కూడా మనకు రేటు పెరగలేదు. చూసారా ఎంత బాగుందో కదా. అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు కదా, ఎవరు కూడా ఆకలికి ఇబ్బంది పడిపోకూడదు అని చెప్పేసి అలానే పెట్టేసినట్టున్నారు. ఇది బాగుంది నాకైతే, అప్పటి నుంచి ఇప్పటికి అదే రేటు మీద అలానే ఇస్తూ ఉంటే చాలా బాగా నచ్చింది. ఇక ఇక్కడ మన పేర్లు మెన్షన్ చేసేసి మనం రూమ్ అయితే తీసుకుంటున్నాము. మన చేతికి తాళం కూడా వచ్చేసింది. ఇక రెండు రూమ్కి అయితే వెళ్ళిపోదాం.
అమ్మయ్య, రూమ్ లోకి అయితే వచ్చేసాము. మనకి మెట్లెక్కే ఓపిక లేదు, అంతకు మించి లిఫ్ట్ కోసం వెయిట్ చేసే అంత అవసరం కూడా లేదు. ఎందుకు అంటారా, మనకి రూమ్ అనేది కిందే ప్రొవైడ్ చేశారండి. హాయిగా అలా నడుచుకుంటూ ఒక్క నిమిషంలో రూమ్కి వచ్చేయచ్చు అనమాట. అలా వచ్చేసాము. చూడండి రూమ్ అయితే ఎలా ఉందో.
ఆన్ చేసి.
ఇదిగోండి మనం తీసుకొచ్చుకున్న 5 రూపాయల ప్రసాదం ప్యాకెట్స్. అండ్ దీనిలో 2 పూరీలు, ఇంకా చనా మసాలా కర్రీ అయితే ఉంది. ఇక ఇదైతే మన కొత్త బ్లౌజ్. దీనికి ఓనర్, క్లీనర్ అంతా మనమే. అంటే ఏంటి అంటే ఈ బ్లౌజ్ కి వర్క్ చేయడం దగ్గర నుంచి, అంటే డిజైన్ వేయటం దగ్గర నుంచి కూడా అంతా మనం చేసిన పని అనమాట. ఇక్కడ నేను చేసిన హ్యాండ్ వర్క్ నాకు చేసిన ఓ అద్భుతం ఏంటి అంటే నాకు దాదాపు 170 మెంబర్స్ వరకు సబ్స్క్రైబర్స్ ని తీసుకొచ్చింది. నేను ఒక్క రోజులో ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఎప్పుడు కూడా. ఇప్పటి వరకు వీడియోస్ చూస్తున్నాను, చేస్తున్నాను, కానీ ఏ వీడియోకి కూడా నాకు అంతమంది సబ్స్క్రైబర్స్ రాలేదు. ఈ బ్లౌజ్ కి ఒక్క రోజులో అంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక స్టిచ్చింగ్ కూడా మందే కాబట్టి పర్ఫెక్ట్ గా చేయాల్సిందే, అది రావాలి అంతే. ఇంకా మన చేతిలో పని కదా, అలా మలిచేస్తాం అంతే. రెడీ అయిపోయాక దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం కూడా అయిపోయింది. మనకి ఇంకా దర్శనానికి సెలవులు తీసుకెళ్లే అవకాశం ఉండదు కాబట్టి అక్కడ మీకు ఏమీ చూపించలేకపోయాను. అయితే బాబావారిని దర్శనం చేసుకున్నాక ఇక షిరిడీలో ఉండే చుట్టూ ఉండే అందాలను కూడా చుట్టేద్దామని ఆల్రెడీ చెప్పేశాను కదా, అందుకే చుట్టేద్దాం రండి. మరి ఇవన్నీ చూడాలి కదా, అందుకే దర్శనం అయిపోగానే వెంటనే రూమ్కి అయితే వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని లగేజ్ అంతా పట్టుకొని రూమ్ ని వికెట్ చేసేసి ఒక ఆటో పెట్టేసుకొని ఆటో పైన లగేజ్ అంతా పెట్టేసి ఇప్పుడు ఇక్కడ వీక్షించేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగానే మనుషులు, గేదెలు పొలం దున్నినట్లు, అంతా కళ్ళకు కట్టినట్లు, అంతా రియాలిటీగా ఉన్నట్లే అనిపిస్తూ ఉంది.
ఎవరు అన్నారు మనుషులు భలే ఉన్నాయి.
చూస్తున్నారా, ఇవన్నీ కూడా స్టాచ్యూస్ అన్నమాట. అచ్చం నిజంగా రియాలిటీగా మనుషులు ఉన్నట్లే అనిపిస్తుంది. బాబా గారు ఉన్నప్పుడు ఏమేం జరిగాయో అన్ని ఇలా స్టాచ్యూస్ రూపంలో ఇక్కడ ఉన్నాయన్నమాట. అప్పటి ఇల్లు ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఈవిడ బొమ్మలు చేస్తుంది.
కింద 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 కనపడదు.
ఏముంది అక్కడ? ఎవడో బొమ్మ ఇది.
ఇక్కడ బాబా వారు తిరగలు తిప్పుతూ ఉన్నారు చూడండి. ఈవిడేమో చేటతోటి ఇవన్నీ చెరుగుతుంది ఇక్కడ పక్కన. అసలు ఈ స్టాచ్యూస్ చేసినందుకు అనుకోవాలి, చక్కగా మనుషులు ఉన్నట్లే చేశారు.
ఏం కాదురా నాన్న దాంట్లో నేను
బాబా వారు భిక్షాటనం చేసేటువంటి జోలె అన్నమాట ఇది.
అవును కొక్కారా బాబాయ్, ఒక జాకెట్ కుట్టు, షర్టు కుట్టి, ఒక షర్టు కుట్టి. ఇక్కడ ప్రసాదం పెడుతున్నాడు. ఏ సెల్లు చూస్తున్నారు అక్కడ. ఆహా, కటింగ్ షాప్ అన్నమాట ఇది. కటింగ్ షాపు అన్నీ ఉన్నాయి.
తమనన్నే చూడు.
అరే తీస్తున్నావు కదా ధనుషు.
మా బాబా వారు చూడండి ఉన్నారు. కేజీ కిలో ఎన్ని ఇస్తా కూరగాయలు? రాళ్ళు తప్ప ఏళ్ళు.
రాళ్ళు ఉన్నాయి కూరగాయలు.
రాళ్ళు తప్పితే ఏమి
అరే అయ్యే అక్కడ కూర్చోరా. ఓ ఇక్కడ ఏందో పెద్ద సీనే జరిగినట్టుంది.
High court.
Okay.
చల్. తమ్ముడు.
పడిపోతే అప్పుడు బాబా వారు వచ్చి చేపెట్టి తీస్తారా బాబుని.
ఇక్కడ చిన్న బాబు ప్రమాదంలో ఉంటే బాబా వారు ఇక్కడ కాపాడతారనమాట. అదే ఇక్కడ స్టాచ్యూస్ ఇవి.
అదిగో చూడు, నేను పాయిజన్ ఉండదు దాంట్లో.
పాయిజన్ వద్దులే. అరే రారా రే, తొందరగా తమ్ముడు రాండి. తమ్ముడు పాట పెట్టినావా?
మీరు
సాయి బాబా. ఇంకా ఇక్కడ చూడు, don't enter inside. కానీ మేము వచ్చేసాం.
5 రూపీస్ ఉందా? ట్రైన్ ఉందిరా.
ఒంటి మీద travel చేద్దామా? ఈ ఒంటె చూస్తేనేమో మనకు మించి ఉంది. ఇది ఎక్కాలన్నా భయమే. అబ్బో, ఇది వద్దులేండి మనకి. గుర్రం కూడా ఉందండి, మరి గుర్రం ఎక్కుదామా?
బో.
వద్దులేండి, ఎక్కాల్సి ఎక్కుదాం.
దాండి వెళ్దాం. సరే సరే రాండి.
అంత పెద్దగా ఉంటాయా?
రా, అమ్మ పిలుస్తుంది. అమ్మ, కూరగాయలు ఇక్కడ. ఏంది రియల్ రియల్ గాజులు పెట్టారు.
అగో అవన్నీ ఆడుకున్నాం పాములు.
ఎక్కు.
ఇది.
అమ్మ ఈ జారుతున్నాయేమో. జారి దేన్యమంట వద్దు అయ్యా, నా వల్ల కాదు. నన్ను జాతే.
बस जा रही है।
ఎక్కు. ఏ నువ్వు వెళ్ళలేవు తమ్మును.
ఏమి కాదు, నడు. నువ్వు దడిపించు మాకమ్మా.
తమ్ముడు అక్కడ రాడ్డు ఉంది, అది ఎక్కలేవు.
నీకేం కాదమ్మా, అంతమంది నడవట్లేదా?
వెళ్దాంపా.
क्या देगा रस्सी पे जा रही है ये। चलो तो बच्चे कैसे चल रहे हैं और फोन ले लिया तू। क्या कह रहा है ये?
అన్నయ్య అమ్మ పిలుస్తుంది.
ये वाला कौन सा?
ఆ.
अच्छा चल आ जा।
ఆ.
ఇక్కడ చూడటం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ప్రదేశానికి అయితే వెళ్దాం రండి. ఇప్పుడు వచ్చేసాము కల్పవృక్షం చూడడానికి. ఇది చూడండి, దాదాపు 200 సంవత్సరాల పైనే ఈ చెట్టు ఇలానే ఉండిపోయిందంట. ఇప్పటికీ ఇలానే ఉంది. కల్పవృక్షం పూలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఈ పూలు కూడా. చూసారా చెట్టు ఎంత పెద్దగా ఉందో. దీని పేరు కల్పవృక్షం. ఈ చెట్టు చుట్టూ కూడా మనం తప్పనిసరిగా 2 ప్రదక్షిణాలు అయితే చేయాలి. మనకు తెలియక ఒకటే చేస్తే అక్కడ వాళ్ళు చెప్తున్నారు 2 చేయాలండి అని. అందుకే మళ్ళీ రెండో ప్రదక్షిణ కూడా చేస్తున్నాము. కానీ బాబావారి దగ్గర మామూలుగా గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు కూడా కుక్క అంటే మనం అనొచ్చు అనకూడదో తెలియదు, కానీ అక్కడ కూడా అది ప్రశాంతంగా హాయిగా నిద్రపోతుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ బాబావారి దగ్గర పక్కనే ఈ కుక్క కూడా ఉంటుంది. ఇదిగోండి కల్పవృక్షం పూలు చూస్తున్నారా? ఇది కూడా చూసేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక చోటికి వెళ్దాం రండి. మళ్ళీ ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఇంకొక గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. మనకి ఎంట్రన్స్ ఇక్కడ ఇలా ఉంటుంది. లోపలికి వెళ్దాం.
వస్తున్నాయిలే.
ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారు. జై శ్రీరామ్, దండం పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి చిల్లర డబ్బుల్ని ఎలా పెట్టేశారో గడప మీద. వీటికి హోల్స్ పెట్టేసి నట్టులతోటి ఇలా బిగించేశారు. అయితే వీటి మీద సాయిబాబా ఫొటోస్ ఉన్నాయి, ఇంకా కాయిన్స్ అంటే మనకి 1 rupee coin, 5 rupees coins అలా పేర్లు కూడా ఉన్నాయి.
జూమ్ చేసి ఫోటో తీరా.
ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకొక చోటుకైతే వెళ్దాం రండి. ఇంకొక గుడికైతే వచ్చేసామండి. ఇక్కడైతే పంచముఖ వినాయకుల వారు ఉన్నారు. అయితే ఇక్కడ ఇక ఎంట్రన్స్ లోనే మనకి సెల్లులు లోపలికి వెళ్ళలేదని చెప్పేశారు. అందువల్ల ఆ సెల్లుల్ని పక్కన పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని వినాయకుల వారిని ఇక మళ్ళీ వెనుదిరిగి ప్రయాణం అయితే చేసేసాము. మళ్ళీ ఇక్కడ షిరిడి టెంపుల్, సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి ఇంకా పెద్దగా time కూడా లేదు. ఈవినింగ్ 5 కల్లా మళ్ళీ మేము రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ ఎక్కాల్సి ఉంటుంది. అందువల్ల స్పీడ్గా ఇవన్నీ చుట్టేసి ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం వచ్చినందుకు గుర్తుగా ఒక చిన్న ఫోటో అయినా ఉండాలి కదా, అందుకని మళ్ళీ ఒకసారి ఇలా లోపలికి వచ్చేసి ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు మనము ఫోన్ తీసుకెళ్ళలేదు కదా, అందువల్ల ఇక్కడ ఏం ఫొటోస్ తీసుకోలేకపోయాము. బాబా గారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే హారతికి, మధ్యాహ్నం హారతికి అయితే వెళ్ళాము టికెట్ తీసుకొని. అక్కడ చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఒక అరగంట వరకు బాబా గారి హారతి చూసి ఆయన దర్శనం చేసేసుకొని తర్వాత రూమ్కి వచ్చేసి ఇవన్నీ అలా చుట్టేసి మళ్ళీ చివరికి ఇక్కడికి చేరాము. ఇప్పుడు ఇక్కడ కూడా చూసేసి ఇక మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేద్దాం. ఇవన్నీ చూసేసి ఇక మనం ఖచ్చితంగా టయానికి స్టేషన్కి అయితే వచ్చేసి ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ కూడా కదిలిపోతుంది.
జరుగుతాను ఇటు కూర్చొని అడుగును వెళ్ళి.
మనకి ఉన్న ఒక్క రోజు టైంలోనే బాబావారి దర్శనంతో పాటు చుట్టుపక్కల అందాలను కూడా చాలా బాగా వీక్షించేశాం కదా. ఇప్పుడైతే మనకి పెద్దగా time లేదు, కానీ ఒక్క రోజులోనే ఇలా దగ్గర దగ్గర చూసాం. కానీ ఇంతకు ముందు ఒకసారి వచ్చినప్పుడైతే షిరిడీతో పాటు షిరిడి చుట్టూ ఉండే ప్రదేశాలు అంటే నాసిక్, త్రయంబకేశ్వర్, ఎల్లోరా ఇలాంటివన్నీ కూడా చూసాము. ఇప్పుడైతే బాబా గారి దర్శనం ఒక్కటే అయ్యింది, కానీ చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా బాబావారిని దర్శనం చేసుకొని ఇలా వెనుదిరిగి వచ్చేస్తున్నాము. మొత్తానికి ట్రైన్ ప్రయాణం అయితే ఇలా కొనసాగుతుంది. నైట్ అంతా మళ్ళీ జర్నీ చేశాక తెల్లారి మన దగ్గరకైతే వచ్చేసామండి. ఇదైతే మన విజయవాడ. మన విజయవాడలో అందాలు కూడా బోల్డ్ కదా. ఇక్కడ అంబేద్కర్ గారి స్టాచ్యూ మనకదైతే పూర్తిగా క్లియర్గా కనిపించట్లేదు. మనం బస్సులో వెళ్తున్నాం, అక్కడ స్టాచ్యూ అక్కడ అలా కనిపిస్తుంది చూడండి. ఇక మన విజయవాడలో కూడా చూడదగ్గ అందాలు బోలెడు. అయితే ఇక్కడ కృష్ణమ్మ పరవళ్ళు మామూలుగానా అలా పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తూనే ఉంటుంది. ఇది కదా ప్రకాశం బ్యారేజ్. ప్రకాశం బ్యారేజ్ మీదుగా మనం అలా వెళ్ళిపోతున్నాం అనమాట. మనం దూరంగా చూస్తూ ఉంటే మేఘాలు, కింద నింగి నేల అంతా కలిసిపోయినట్లు కనిపిస్తూ ఉంటుంది. అందుకే అంటారు దూరపు కొండలు నూనెపు అని. దగ్గరకు వెళ్ళే కొంది కానీ దాని దూరం ఏంటో తెలియదు. చూడండి ఎంత బాగుందో ఇసుక. అండ్ ఈ వీడియోలో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో గురించి అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే ఇది పార్ట్ 3 కాబట్టి. Part 1, part 2 videos already videos ఉన్నాయి మన దగ్గర. ఆ వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా కొత్తగా చూసేవారైతే subscribe చేయండి అమ్మా. ఏం పోదురు, మర్చిపోకుండా మన ప్రయాణం ఎలా కొనసాగుతుందో అలా లైక్స్ వేయండి. అప్పుడు యూట్యూబ్లో మన వీడియోస్ కూడా అలానే కొనసాగుతూ ఉంటాయి, ముందుకు వెళ్తూ ఉంటాయి అన్నమాట దాని అర్థం. ఇక మన షిరిడీ ప్రయాణం అయితే చాలా బాగా జరిగింది. షిరిడీ గురించి వీడియోస్ కూడా ఇదే చివరి వీడియో అనమాట. షిరిడీ ప్రయాణం ఇంతటితో అయిపోతుంది. ఇక ఇంటికి వచ్చేసినాం కదా, రేపటి నుంచి మన చేతికి పని చెప్తామన్నమాట. అంటే తాలింపు గదిలో తాలింపు కానీ, లేకపోతే బ్లౌజులకి హ్యాండ్ వర్క్ కానీ అలాంటి వీడియోస్ పెట్టేస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో. ఆకాశమే మన అరచేతిలో ఉన్నట్లుంది కదా. అంత లేదులేండి, అది మనము ఎప్పుడు కలవాలి. ఆకాశము భూమి కలిస్తే ఇంకేమైనా ఉందా?
మన విజయవాడ నుంచి షిరిడికి ప్రయాణం ఇదండి. మరి తిరిగామా, వెళ్ళామా, వచ్చామా, చూసామా అన్నట్లు మీకైతే ఈ వీడియోస్ 3 పార్ట్స్గా మీ ముందుకు వచ్చేసాయన్నమాట. రోజు కంటిన్యూగా మన వీడియోస్ చూసేవారికి ఈ పాటికి క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియోలో. అయితే కొత్తగా చూసేవారికి కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉండొచ్చు. అందుకే కొత్తగా చూసేవారు ఒకసారి మన ఛానల్ విజిట్ చేసేసి ఈ 3 పార్ట్స్ వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి, అప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది. ఇదండి విషయం. మరి ఇక మన ప్రయాణం గురించి అయితే ఇక మళ్ళీ కలుద్దామా? సరే ఉంటా మరి. ఇక వీడియో కూడా అయిపోయింది. బాయ్.